V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Collector గారి నాయకత్వంలో నిన్న ఏదైతే ఫ్లడ్స్ మీద రివ్యూ జరిగింది, అక్కడ జిల్లాకు సంబంధించి మన నియోజకవర్గానికి సంబంధించిన అందరు అధికారుల సమక్షంలో, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ల సమక్షంలో ఎమ్మెల్యే రోహిత్ రావు గారి దృష్టికి తైబజార్ల పేరు మీద కొంతమంది వ్యక్తులు పీడిస్తుర్రు, అక్కడ అమ్మినా అమ్మకున్నా వాళ్ళను అసభ్యంగా మాట్లాడుతూ వాళ్ళని పీడించి డబ్బులు వసూలు చేస్తారని మేము దృష్టి తీసుకుపోగానే తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిని ఆదేశించడం జరిగింది. నేను ఎమ్మెల్యే ఉన్నన్ని రోజులు రామాయంపేట మున్సిపాలిటీలో, మెదక్ మున్సిపాలిటీలో తైబాజార్ వసూలు చేసే ప్రసక్తి లేదు. ఎక్కడ కూడా ఏ రైతుల దగ్గర కానీ, కూరగాయలు అమ్ముకునే చిన్న చిన్న వర్తకుల దగ్గర కానీ, ఎవరి దగ్గర కూడా తైబాజార్ వసూలు చేయొద్దు. మీకేమైనా నష్టమైతే నేను ప్రభుత్వం నుంచి నిధులు ఇస్తాను, నా నుంచి నిధులు ఇస్తాను, నేనే మీ డబ్బులు చెల్లిస్తాను, కానీ ఎక్కడ కూడా తైబాజార్ వసూలు చేయొద్దని ఎమ్మెల్యే గారు స్పష్టంగా ఆదేశించడం జరిగింది కలెక్టర్ గారిని. అంటే అక్కడ ఉన్న కొంతమంది అది మున్సిపల్ అధికారులు మార్చి నుంచి అంటే కాదు కాదు రేపటి నుంచే తైబార్ వసూలు చేస్తే కేసులు నమోదు చేయిస్తానని హెచ్చరించడం జరిగింది. దానికి కలెక్టర్ గారు కూడా ఒప్పుకొని నిన్ననే రద్దు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఎక్కడ కూడా రామాయంపేట మున్సిపాలిటీలో కానీ, మెదక్ మున్సిపాలిటీలో కానీ తైబార్ వసూలు చేస్తే కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ నాయకులంతా అప్రమత్తంగా ఉంటారు. ఎక్కడ కూడా తైబార్ పేరు మీద దౌర్జన్యాలు జరిగినా, వసూలు చేసినా సహించే ప్రసక్తి లేదు. మున్సిపల్ అధికారులకు కూడా చెప్తున్నాం, ఎక్కడ కూడా తైబార్ వసూలు చేసేది లేదు. కాబట్టి ప్రజలు, రైతులను, కూరగాయల వ్యాపారస్తులను, చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరిని పీడించొద్దని మా అందరము ఎమ్మెల్యే గారి ద్వారా మరొకసారి ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా ఎమ్మెల్యే గారు పేదల పక్షాన, ప్రజల పక్షాన పోరాడుతుండు కాబట్టి ఎమ్మెల్యే గారికి సంపూర్ణ మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రజలందరినీ కూడా సవినయంగా అర్థిస్తున్నాం. అదేవిధంగా రామాయంపేట పట్టణ పట్టణాన్ని సుందరీకరించే పనిలో ఎమ్మెల్యే గారు ఈ రోజు మెదక్ రోడ్ నుంచి మన బాలాజీ ఫంక్షన్ హాల్ నుంచి ఎస్సీ కాలనీ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ పనులు ప్రారంభించడం జరిగింది. త్వరలో వచ్చి లైట్లు ఇనాగ్రేషన్ చేస్తారని కూడా మీకు తెలియజేస్తున్నాం.
సార్ మాకు తైబజార్ మాఫీ చేసిన దానికి సంతోషం మాకు కూడా. నమస్తే.
గారు తైబజార్ మాఫీ చేసినందుకు నమస్కారము, ధన్యవాదాలు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.